Hello friends, welcome to RoomNRoof properties. Friends, ఈరోజు మనకి టూ ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్లో సిక్స్ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ బిల్డింగ్లో హెచ్ఎండిఏ అప్రూవ్డ్ పర్మిషన్ తోటి three B H K independent floor flat అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ అపార్ట్మెంట్కి two sides forty feet road అయితే ఉంటుందండి. ఈ బిల్డింగ్ కి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఓసీ కూడా రిసీవ్ అయిందండి. సో జిఎస్టీ కూడా ఏమీ ఉండదు, రెడీ టు ఆక్యుపై ఇది. మనకి ఇక్కడ కార్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుందండి. టోటల్ గా పార్కింగ్ ఏరియాలో కూడా ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా మనకి చేయడం అయితే జరిగింది. మనకి ఇక్కడ వచ్చేసి ఈచ్ ఫ్లోర్ కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుందండి. మీకు ఇక్కడ లిఫ్ట్ ఏరియా అయితే కవర్ చేసి చూపడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు మీకు స్టేర్ కేస్ అయితే వీడియోలో క్లియర్ గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుందండి. మనకి ఇక్కడ ఎంట్రన్స్ లో మనకి ప్రతి ఫ్లోర్ కి మనకి ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేయడం అయితే జరిగిందండి. మీకు ఇప్పుడు కవర్ చేసి చూపిస్తున్న ఫ్లాట్ సైజ్ వచ్చేసి
ఎయిటీన్ నైంటీ సిక్స్ ఎస్ఎఫ్టీ అయితే ఉంటుందండి.
ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి east and north facing entrance అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి అరవై గజాలు అయితే వస్తుందండి. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకి మెయిన్ డోర్ కూడా టోటల్ ప్యూర్ టేక్ అయితే ఉంటుందండి. టోటల్ ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. మనకి ఇక్కడ కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది.
ఈ ఓపెన్ కిచెన్ కి అటాచ్డ్ గా ఇక్కడ యూటిలిటీ ఏరియా రావటం అయితే జరిగింది. అండ్ అలాగే మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా కూడా ఒక అటాచ్డ్ బాల్కనీ అయితే ఉంటుంది.
ఇందులో మనకి ఎమ్యూనిటీస్ వచ్చేసి car parking, auto door lift, C C T V cameras, Manjeera water, rain water harvesting and generator backup అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది.
ఈ ప్రాపర్టీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి వన్ సిఆర్ నైన్ ల్యాక్స్ అండి. బట్ ఈరోజు ఆఫర్ ప్రైస్ కింద మనకి వన్ సిఆర్ త్రీ ల్యాక్స్ మాత్రమే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ డిస్ప్లే ఉన్న నెంబర్కి డైరెక్ట్గా బిల్డర్కి అయితే కాల్ చేయండి.
ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి బాచుపల్లి కేఆర్సీఆర్ కాలనీలో అయితే లొకేట్ అయి ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే ప్రొవైడ్ చేశాను. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన Google pin location and floor plan details అన్ని కూడా త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. మనకి ఈ బిల్డింగ్కి వచ్చేసి ఒక కమర్షియల్ షట్టర్ అయితే బిల్డర్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అది వచ్చేసి ఫోర్ ఫ్లాట్ ఓనర్స్కి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దాని నుంచి వచ్చే రెంటల్ ఇన్కమ్ తోటి లైఫ్ లాంగ్ బిల్డింగ్కి ఫ్రీ మెయింటెనెన్స్ అయితే అవుతుందండి. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఆన్ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి కాల్ చేసి మీ ఫ్లాట్ని అయితే బుక్ చేసుకోండి. Thank you for watching video.